Hi friends, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి వంకాయ టమాటా పులుసుతో ఎలా వండాలో నేను ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. నేను వంకాయలు, పచ్చిమిర్చి, టమాటాలు, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, ఒక ఆనియన్ అయితే నేను తీసుకున్నాను. చూడండి, వీటితో అయితే నేను వంకాయ టమాటా కర్రీ చేస్తాను. చూడండి, వంకాయలు నేను సన్నగా తరిగి పెట్టుకొని వాటర్లో కొంచెం ఉప్పు వేసుకుని నీట్గా కడిగి పెట్టుకున్నాను. చూడండి, వంకాయలు ఒక గిన్నె తీసుకొని వంకాయ ముక్కలు, చూడండి, నేను గిన్నెలో నీట్గా శుభ్రంగా కడిగి పెట్టుకున్న వంకాయ ముక్కలు తీసుకున్నాను. పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు మొత్తం కూడా కలిపేసి నేను వంకాయ టమాటా కర్రీ అనేది చేసి చూపిస్తాను. చూడండి, మొత్తం కూడా ఒక గిన్నెలో తీసేసుకుని దాంట్లో నేను కొంచెం 2 స్పూన్స్ సాల్టు, కొంచెం పసుపు, ఒక స్పూన్నర కారం, దాంట్లో నేను కొంచెం 3 స్పూన్స్ ఆయిల్ కూడా వేసేసి మొత్తం కూడా కలుపుకుంటాను. దీంట్లో నేను కొంచెం ఒక అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. టేస్ట్ కోసం చాలా బాగుంటుంది. చూడండి, మొత్తం కూడా నేను చేత్తో మొత్తం మిక్స్ చేసేస్తాను, కలిపేస్తాను.
చాలా సింపుల్గా ఈజీగా వంకాయ టమాటా కర్రీ అనేది చాలా బాగుంటుంది. కొన్ని 4 రెమ్మలు కరివేపాకు కూడా వేసాను. వేసేసి మొత్తం కలుపుకొని నేను దీంట్లో ఆ వంకాయ ముక్కలు మునిగే వరకు కూడా నేను వాటర్ పోసుకుంటాను. చింతపండు పైనండి, చింతపండు టమాటాలు కొంచెం ఎక్కువ తీసుకున్నాను, అందుకోసం నేను చింతపండు పులుసు పోయను. కేవలం వాటర్ మాత్రమే వంకాయ ముక్కలు మునిగే వరకు కూడా నేను వాటర్ పోసుకుంటాను. చూడండి, ఇంతేనండి. ఇలా మొత్తం ఇలా అన్ని వంకాయలు, టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి మొత్తం కూడా కలిపేసి వాటికి కావలసిన కారం, ఉప్పు, సాల్ట్ మొత్తం కూడా వేసేసి కలిపేసుకుని వాటర్ పోసి చూడండి మొత్తం కూడా కలిపి పెట్టేసాను. దాన్ని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేసి ఇలా ఉడికించుకోవాలి. చూడండి చక్కగా ఉడుకుతుంది. నేను గరిటె అనేది పెట్టకుండా కేవలం ఒక క్లాత్తో మాత్రమే తిప్పుతాను. చూడండి చక్కగా ఉడకపట్టింది. అలా ఒక క్లాత్తో అలా తిప్పుకుంటూ ఉంటే ముక్క అంతా కూడా చక్కగా కలిసి మొత్తం కూడా ఉడుకుతుంది. చూడండి అయిపోయింది. ఇంతేనండి. వాటర్ అంతా ఉడికే వరకు కూడా ఉంచుకుని చూడండి చక్కగా వంకాయ టమాటా అనేది చక్కగా రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా ఈజీగా ఉంటుందండి. ఇంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఓకేనండి, thank you.